Hi friends, welcome back to our channel. మరొక రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఎగ్ కర్రీ. ఈరోజు స్పెషల్గా ఎగ్ కర్రీ చేసుకోవచ్చు, ఓకేనా? అంటే రోజు చేసినట్టు రొటీన్గా కాకుండా ఈరోజు వెరైటీగా చేసుకుందాం. దానికోసం నేను 4 ఎగ్స్, ఇక్కడ మూడే కనిపిస్తున్నాయి, ఇంకొకటి పెడతాను. 4 ఎగ్స్ తీసుకున్నాను. అలాగే పెద్ద సైజు 2 ఆనియన్స్ తీసుకున్నాను, ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను, 2 టమాటాస్, ఓకేనా? ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం మరి, ఓకేనా? చాలా చాలాగా టేస్టీగా ఉంటుంది. రొటీన్గా చేసుకునే ఎగ్ కర్రీ కాకుండా ఈరోజు కొంచెం స్పెషల్గా చేసుకుందాం, ఓకేనా? చూడండి, ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. చాలా చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చూసి మీరు కూడా ట్రై చేసేయండి, ఓకేనా? ట్రై చేసి ఎలా వచ్చినదే కామెంట్ సెక్షన్లో తెలపండి, ఓకేనా? ఇంకా ఆలస్యం ఎందుకు, మనం ఎగ్ కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి? Okay, let's go. చూడండి, నేను ప్యాన్ పెట్టేసుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఓకే? దీనికి 3 to 4 spoons oil వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ వేపుకుందాం. చూడండి, ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. ఇవి మనకి బాగా మగ్గిపోయి మనకి కలర్ చేంజ్ అవ్వాలి, అప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది, ఓకేనా? బాగా వేగిపోవాలి ఇవి. నేను ఎగ్స్ ఉడకపెట్టట్లేదు ఇక్కడ, అది గమనించాలి మీరు, ఓకేనా? ఫస్ట్ ఈ ఆనియన్స్ అనేవి మనం కలర్ మారేంత వరకు వేపుకుందాం. చూడండి, మనకి ఆనియన్స్ ఏగిపోయేలోపు ఒక ప్యూరీ అయితే రెడీ చేసుకుందాము. దానికోసం నేను మీడియం సైజ్ 3 టమాటాలు తీసుకున్నాను, చిన్న అల్లం ముక్క, ఒక 5 నుంచి 6 ఎల్లుల్లి, చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు, ఒక 3 లామొక్కలు తీసుకున్నాను. ఇవి ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందాము. చూడండి, ఇవన్నీ మిక్సీలో వేసుకున్నాను. వీటితో పాటు ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసుకుందాము. అలాగే కొన్ని గసగసాలు వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకొని ప్యూరీలా చేసుకుందాం. ఈలోగా మనకి ఆనియన్స్ అనేవి బాగా ఎగుతాయి, ఓకేనా? చూడండి, ఆల్రెడీ కలర్ చేంజ్ అవుతున్నాయి, బాగా ఏగిపోవాలి. ఈలోగా మనం ఇది మిక్సీ పట్టుకుని వద్దాం, ఓకేనా? చూడండి, మనకి టమాటా ప్యూరీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ వేపుకుందాము. ఇంకా ఆనియన్స్ వేగాలి. చూడండి, మనకి ఆనియన్స్ బాగా చూసారా కలర్ మారిపోయింది, రెడ్గా అయినాయి కదా. ఇప్పుడు మనం ఈ టమాటా ప్యూరీ వేసుకుందాము. అంతా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మనకి టమాటా ప్యూరీలో మొత్తం అన్ని మసాలాలు వేసేసాం కాబట్టి ఎగస్ట్రా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ ఏమీ అవసరం లేదు. ఓకేనా? మనకి టమాటా ప్యూరీ అంతా పచ్చివాసన పోయి నూనె పైకి తేలి బాగా వేగేంత వరకు మనం వేపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఈ మసాలాలంతా బాగా వేపుకుందాం నూనె పైకి తేలేటట్టు. ఇందులోనే మీకు కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. నేను 5 పచ్చిమిర్చి చీల్చుకుని వేసుకుంటున్నాను. మీ కారం తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ బాగా వేపుకుందాం. చూడండి, మనకు మసాలాలన్నీ బాగా వేగిపోయాయి కదా, ఆయిల్ ఎలా తేలుతుందో చూసారా పైకి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం వేసుకుందాము. మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే 1 spoon and half, 1.5 spoon వేసుకుంటున్నాను. అలాగే మనకు కర్రీ తగ్గట్టు ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోవచ్చు. బాగా కలిపేసుకుందాం అంతా. కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మళ్ళీ ఈ మసాలా ఈ కారం అన్నీ బాగా వేగితే అప్పుడు మనకి కర్రీ టేస్ట్ బాగుంటుంది. కర్రీ అంత అయిపోతుంది కానీ ఎగ్స్ ఎప్పుడు వేస్తుందా అని చూస్తున్నారా? అదే ట్విస్ట్ అండి కర్రీలో. వేస్తా వేస్తా ఇంకా చాలా టైం ఉంది మనం ఎగ్స్ వేయడానికి. ఓకేనా? ఒక్క 5 నిమిషాలు ఈ మసాలా ఈ కారం ఉప్పు అన్నీ మసాలాకు పట్టేంత వరకు ఒక 5 నిమిషాలు మూత వేసుకుందాం. ఓకేనా? చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మనకు ఆయిల్ బాగా తేలుతుంది కదా, మసాలాలన్నీ బాగా వేగి ఇప్పుడు మనం గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకుందాము. గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకుందాం. ఇంకా కొంచెం వేసుకుంటున్నాను, బాగా తిక్కుగా ఉంది. ఓకే, ఇప్పుడు మనకి ఈ వాటర్ అన్నది బాగా గ్రేవీతో బాగా మరిగి కొంచెం దగ్గర పడేంత వరకు మూత పెట్టుకుందాం. అంటే ఇప్పుడు వాటర్ వేసాం కదా, ఆ వాటర్ అంతా బాగా మరిగి కొంచెం గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడాలి. ఓకేనా? అప్పటి వరకు మూత పెట్టుకుందాం. చూడండి, మనకి గ్రేవీ అనేది కొంచెం చెక్కు పడింది కదా, ఇప్పుడు మనం ఎగ్స్ అనేది వేసుకుందాం. ఓకేనా? చూడండి, ఇలా ఒక ఎగ్ వేస్తున్నాను first. Okay, second egg, third egg, fourth egg. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా స్పెషల్ ఎగ్ కర్రీ అంటే? సో ఇప్పుడు మనం ఇవి ఏమీ కలపకుండా ఒక 5 నిమిషాల పాటు అవన్నీ గట్టిపడేంత వరకు ఒక 5 to 10 నిమిషాలు మనం మూత పెట్టేసుకుందాం. ఓకేనా? అస్సలు కలపకూడదు.
చూసారా మన ఎగ్స్ ఎలా ఉబ్బాయో, భలే వచ్చినాయి కదా. వీటిని ఇప్పుడు నెమ్మదిగా తిరగేసుకుందాము. నెమ్మదిగా తిరగేసుకుందాం వీటిని. ఓ ఇడిపోకండి. ఓకే ఓకే చాలా జాగ్రత్తగా తిరగేసుకోండి మీరు. చూడండి, అన్నీ తిరిగేసాను. ఒక్క 5 నిమిషాలు ఉంచుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోద్ది. ఓకేనా? అంటే గుడ్లు అటువైపు కూడా బాగా మనకు ఉడకాలి కాబట్టి. ఓకేనా? చూడండి, మనకి ఫైనల్లీ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని దీన్ని దించేసుకుందాము. దించేసుకుని టేస్ట్ ఎలాగుందో కూడా చూసేద్దాం. ఓకేనా? చూడండి, ఎగ్ కర్రీ అయితే నేను దించేసుకున్న స్టవ్ నుంచి. ఇప్పుడు ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. ఇప్పుడైతే మనం డైరెక్ట్గా టేస్ట్ ఎలాగుందో చూసేద్దాం. ఓకేనా? ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం మనం. రైస్ వేసుకుని ఒక ఎగ్, వావ్, ఇలా సూపర్, వావ్, భలే, సో నైస్. కాలుతుంది చాలా. చూడండి, టేస్ట్ చూస్తున్నా. చూడండి, చాలా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. నేను వేసిన కారం ఉప్పు అన్నీ బాగా సరిపోయినాయి. చూసారా? తింటారా? నోరు ఊరుతుందా? మీరు కూడా ట్రై చేసేయండి. సూపర్ వచ్చింది. మీరు కూడా ట్రై చేసండి, చాలా చాలా బాగుంది. ఓకేనా? మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.